కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
కార్యకర్తల అభిమానులు అందరూ కూడా పార్టీ ప్రభుత్వం ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలకు చేరువై ప్రజల వెన్నంటి ఉండి మరి నిత్యం ప్రజలతో మమేకమై మన ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలని ప్రజలకు అందించవలసిందిగా కూడా కోరుతా ఉన్నాం. ఏదైతే ఈ మధ్య మనం మరి మన మన ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ముప్పై మూడు ప్రకారం మన ఇందిరమ్మ కమిటీలు కూడా వేసుకుని త్వరగా వాటి ద్వారా అందరికీ ఇళ్ళు వచ్చే విధంగా, ఇందిరమ్మ ఇళ్ళు అందరికీ అందే విధంగా కూడా ప్రతి ఒక్కళ్ళం కృషి చేద్దామని చెప్పి ఏదైతే ఆడబిడ్డలు ఎదురు చూస్తా ఉన్నారో, గత గడిచిన పదేళ్లు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం మరి డబ్ల్యూ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి అందరినీ మోసం చేసిందే గాని ఏ ఒక్క మహిళకు కూడా ఇల్లు ఇచ్చిన సందర్భాలు లేవు. కాబట్టి మనందరం రేపు రాబోయే రోజుల్లో ఇందిరమ్మ ఇల్లు ప్రతి పేద మహిళకు అందే విధంగా కృషి చేద్దామని చేయాలని, అంతేకాకుండా ఇంకా ఇతర ఇతర కార్యక్రమాలు కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీ పక్షాన నిలబడాలని చెప్పి మీ అందరినీ మనసారా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మా అన్న సర్వే సత్యనారాయణ గారికి, మరి తమ్ముడు పండిట్జీ, అట్లాగే మా తమ్ముడు సతీష్ రెడ్డికి అందరికీ కూడా, మరి మా సంధ్య వచ్చారు, పెద్ద పెద్ద వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. మరి అందరి పేర్లు చెప్పాలంటే అన్నగారు కూడా మాట్లాడాలి. ఇంకా వేరే డివిజన్లో కూడా ఈ కార్యక్రమం చేయాల్సింది ఉంది కాబట్టి అవకాశం కల్పించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.